నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
ఆంధ్రప్రదేశ్ నుండి రాజ్యసభ కూటమి అభ్యర్థిగా నేడు బీద మస్తాన్ రావు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా పలువురు మంత్రులు, బీద అభిమానులు శుభాకాంక్షలు తెలిపారు.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే బిఎంఆరన్నా. ఆకలి కడుపులకు నువ్వు ఆసరవే అయ్యి ఆపద తీర్చగ వచ్చినాడు మస్తాన్ రావన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నువ్వు పేదల పెద్ద కొడుకా, నువ్వు సమతా మమతల పిలుపా మా మస్తాన్ రావన్నా. నిరుపేదల గుడిసెలో దీపం నీవన్నా. జై జై బిఎంఆర్ అన్నా, జయ హో మస్తాన్ రావన్నా, మా అన్నా మస్తాన్ రావన్నా, మా అండదండ నీవన్నా. జై జై బిఎంఆర్ అన్నా, జయ హో మస్తాన్ రావన్నా, మా అన్నా మస్తాన్ రావన్నా, మా అండదండ నీవన్నా.
బీద మస్తాన్ రావు యాదవ్ అని నేను రాజ్యసభలోని స్థానమును భర్తీ చేయుటకు అభ్యర్థిగా నామనిర్దేశం చేయబడిన వాడనై శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత సంవిధానము ఎడల సత్యమైన విశ్వాసమును శ్రద్ధానిష్టను కలిగియుందుననియు భారతదేశపు సర్వ సత్తాధికారమును సమగ్రతను నిలబెట్టుదుననియు దైవసాక్షిగా ప్రమాణము ప్రతిజ్ఞ చేయుచున్నాను.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.